ఈ శూలాన్ని ఉపయోగించి మహా అతిబల రాజముద్రలో మనసు లగ్నం చేసి ఎలా యుద్ధం చేస్తావో చూద్దాం.
నా అదృష్టం కొద్దీ పరశురాముడంతటి మహావీరుడి నుండి బల్లంతో యుద్ధం చేయటం నేర్చుకుంటున్నాను.
స్వామి, తమరి మహోగ్రావతారం పరశురాముడికి మన గణపతికి జరుగుతున్న ఈ యుద్ధాన్ని చూసి చిరునవ్వులు చిందిస్తున్నారెందుకు?
ఎందుకంటే లక్ష్మి, యుద్ధంలో పరశురాముడి కంటే ప్రావీణ్యం గల యోధుడు మరొకరు లేరనేది వాస్తవం. మరో వాస్తవం ఏంటంటే మన గణపతి ఆ పరశురాముడితో యుద్ధం చేస్తూనే యుద్ధ విద్యల్లోని మెలకువలన్నీ నేర్చుకుంటున్నాడు.
బల్లానికి వేగం వలనే శక్తి కలుగుతుందన్నమాట. ఇప్పుడు నేను వారిని అనుసరిస్తే సరిపోతుంది.
ఆశ్చర్యం! ప్రత్యర్థిని గమనిస్తూనే యుద్ధ విద్యలో నైపుణ్యం సంపాదించుకుంటున్నాడు ఈ బాలుడు. ఇప్పుడు యతీశ్వర ముద్రలో యుద్ధం చేస్తాను తనతో.
యతీశ్వర ముద్రలో బలాన్ని కర్రసాములా తిప్పాలన్నమాట.
నా భయం నాది. ఒకవేళ యుద్ధంలో గణపతి ఓడిపోతే?
ఈ యుద్ధం ఎటుపోయి ఎటు వస్తుందో చెప్పలేని పరిస్థితి.
నాకు అర్థం కావట్లేదు స్వామి.
విజయం పరశురాముడిదైనా గణపతి దేవుడిదైనా చివరికి జరిగేది మాత్రం అపారమైన విధ్వంసం. మహాదేవుడు పార్వతీమాతల పూజకు ఆటంకం కలుగుతుందనే భయం, మరోవైపు పరశురామ ప్రభు ఆగ్రహం.
స్వామి, నాకు యుద్ధం కంటే భయపెడుతున్న విషయం ఏమిటంటే, రేపు ఈ యుద్ధం గురించి ఆదిశక్తి పార్వతీదేవికి తెలిసిందంటే దాని పరిణామం అత్యంత భయంకరంగా ఉంటుంది.
ఈసారికి నువ్వు చాకచక్యంగా తప్పించుకొని నిన్ను నువ్వు రక్షించుకున్నావు గణేశ. ఇక ఇప్పుడు నీ ఓటమికి ఎంతో సమయం మిగిలిలేదు బాలక. నువ్వు నా చేతుల్లో ఓడిపోతావు.
ప్రభు, ఇష్టం లేకపోయినా తమరితో యుద్ధం చేయక తప్పదు. అలాగని తమని ఎదిరించకుండా తప్పించుకుని యుద్ధ నియమాలని ఉల్లంఘించలేను.
తీవ్ర చక్రముద్రంటే అన్ని ముద్రల కంటే చాలా జటిలమైనది. ఈ ముద్రలో యుద్ధం చేయడం నీకు సాధ్యమయ్యే పని కాదు. రా ముందుకి, వచ్చి నన్ను అడ్డుకునే ప్రయత్నం చేయి.
ఓహో, వీరప్రశాస్త్రాన్ని ఈ విధంగా సాధన చేయాలన్నమాట. అన్ని పాసాల్ని జాగ్రత్తగా ప్రయోగించాలంటే ఏకాగ్రచిత్తంతో పరిశీలించాలి. దీంతో చాలా జాగ్రత్తగా ఉండాలి.
వీటిలో దేనికి అందకుండా తప్పించుకుంటూ ఎదురుదాడి చేయాలి.
ఏమైంది గణేషా? ఎదురుదాడి ఎలా చేయాలో తెలియక తప్పించుకుంటున్నావా?
కాస్త ఓపిక పట్టండి ప్రభు, తగిన సమయం కాగానే తప్పకుండా ఎదురుదాడి చేస్తాను.
తగిన సమయం కోసం ఎదురు చూస్తున్నాడా అంటే?
తొండమయ్యా, దయచేసి నన్ను క్షమించండి ప్రభు, నా కారణంగా తమరు బాధలు పడాల్సి వస్తుంది.
నారాయణ నారాయణ, ఎంత ఆనందకరమో! గణపతి తన తెలివితేటలతో పరశురామ ప్రభువును దూరంగా పంపేశారు. వారు వెళ్ళిపోయారు అంటే ప్రస్తుతానికి గండం కూడా గడిచినట్లే కదా.
దీనివల్ల పరశురాముడిలోని ఆగ్రహం కట్టలు తెంచుకుంటుంది. అంటే ప్రమాదం తప్పలేదు, మరింత తీవ్రంగా మారింది.
హరహర మహాదేవ! హరహర మహాదేవ! ఇక నీకు తెలివితేటలు చూపించే అవకాశం అసలు ఇవ్వను బాలక.
ప్రభు, ఏ విధంగా నా చుట్టూ ఎందుకు పరుగు తీస్తున్నారు?
ప్రభు, పరశురాముల వారు ఏం చేస్తున్నారు?
గతంలో పరశురాముడు గణపతిని కదిలించలేకపోయాడు కనుక ఈ విధంగా గతిశక్తిని ప్రేరేపించడం ద్వారా తన శక్తులన్నింటినీ సమీకరించుకుంటున్నాడు.
ఈ గ్రహాన్ని ఢీకొని నువ్వు తునాతునకలైపోతావు బాలక.
అనన్య సామాన్యుడి బాలుడు.
ప్రభు, తమరి ఆగ్రహం నాపైన. నేనే తమర్ని మహాదేవుణ్ణి దర్శించుకొనివ్వలేదు. ఇందులో ప్రకృతి, అంతరిక్షం, గ్రహాల ప్రమేయం లేదు. అందువలన గ్రహాలపై ఆగ్రహించకండి అని నా విన్నపం.
నిన్ను ఓడించడానికి నేను ఏం చేయాల్సి వచ్చినా వెనుకాడను.
తమరికి ఏది మంచి అనిపిస్తే అదే చేయండి ప్రభు.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ.
ఇప్పుడు నేను గెలవబోతున్నాను.
ప్రభూ, నేను ఇక్కడున్నాను.
ఇక్కడున్నాను చూడండి, తమరి వెనుక.
అయినా ఈ బాలుడు ఇక్కడి నుండి అక్కడికెలా వెళ్ళిపోయాడు?
రండి ప్రభు, బాహుబలి ప్రదర్శనకు. ప్రభు ఇక్కడ, తమరి వెనుకే.
ఇదెలా సాధ్యం? నేను తనని ఎక్కడో పడగొడితే తను మరెక్కడో ప్రత్యక్షమవుతున్నాడు. బాహుబలంతో ఈ బాలుడిని బంధించడం అసంభవం.
ఇదేమిటి, మేము భూమి వైపుగా ప్రయాణిస్తున్నాం. తొండమయ్య, దయచేసి నన్ను క్షమించండి ప్రభు. విధి లేని పరిస్థితి, సృష్టిని కాపాడటానికి ఇంతకంటే మరో మార్గం లేదు.
చాలు బాలక, నేను ఏం చేయకూడదు అనుకున్నానో అదే చేసేలా ప్రేరేపిస్తున్నావు. ఇప్పుడు నాకంటూ మిగిలింది ఒకే ఒక మార్గం.
ఇప్పుడేం చేయబోతున్నారు పరశురాముల వారు?
ఇంక నేను నీపై నా దివ్యాస్త్రాన్ని ప్రయోగించక తప్పదు బాలక. నీకంత సాహసముంటే ఈ దివ్యాస్త్రాన్ని అడ్డుకుని చూపించు.
గురువైన మహాదేవుడే స్వయంగా నాకిచ్చిన అపూర్వమైన దివ్యాస్త్రం. నువ్వు దీని నుంచి తప్పించుకోలేవు బాలకా.
ప్రభు, ప్రభు, ఏదో ఒకటి చేయండి. ఆపండి పరశురాముణ్ణి, లేకపోతే అతిపెద్ద అనర్థం జరుగుతోంది.
మరొక్కసారి ఆనాటి దురదృష్టకర సంఘటన పునరావృతం కాక తప్పదనిపిస్తోంది.
పరశురాముడి యొక్క పరశువు ఎంతో వేగంగా గణపతి వైపు దూసుకెళ్తోంది. గణపతి అక్కడి నుండి తప్పుకోవడం లేదు. తను తన్ను ఎందుకు రక్షించుకోవడం లేదు?
నన్ను మా ప్రభువుకు దూరంగా ఉంచినందుకు ఫలితం అనుభవించక తప్పదు నువ్వు.
ఒక సందర్భంలో స్వయంగా మీ తండ్రి గారి వద్దే యుద్ధ విద్యలన్నీ నేర్చుకుని పరశురాముడు ఒక అజేయుడైన యోధాను యోధుడు అయ్యాడు పుత్రా.
తమరు యుద్ధ విద్యలలో శిక్షణ పూర్తి చేసుకున్నందుకు గాను నేనీ పరశువును ప్రసాదిస్తున్నాను. ఇక నుండి ఇదే మీకు గుర్తింపుగా మారుతుంది.
ఈ పరశు ప్రయోగం నుంచి తనను తాను ఎందుకు రక్షించుకోవడం లేదు గణపతి? ఉన్న చోట నిలబడి దానికోసం అలా ఎందుకు నిరీక్షిస్తున్నారు?
నా పరశువును ఆపేంత సాహసం నీలో ఉందా బాలకా?
తండ్రి గారు, తమరు ఏ పరశువును తమ ప్రియభక్తుడైన పరశురాముడికి ప్రసాదించారో దాన్ని నేను ఎదుర్కోలేను. దాన్ని నేను అడ్డుకుంటే అది తమర్ని అవమానించినట్టవుతుంది.
అమ్మా! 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 అమ్మా!
మనం ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి ముందు దాని పరిణామాల గురించి తప్పక ఆలోచించవలసి ఉంటుంది. లేకపోతే తగిన ఫలితం అనుభవించక తప్పదు.